నాయకపోడ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ ఈరోజు మనందరి ఆత్మ గౌరవం, జల్ జంగిల్ జమీన్ కోసం పోరాడినటువంటి కొమురం భీమ్ గారి విగ్రహావిష్కరణ ఏర్పాటు చేసినటువంటి మరి నాయకపోడ్ రాష్ట్ర అధ్యక్షులు సట్ల అశోక్ గారు, జిల్లా అధ్యక్షుడు శంకర్ గారు, మరి లోకేశ్వరం మండల నాయకపోడ్ సేవా సమితి అధ్యక్షులకు, మరి సంఘం సభ్యులకు, మహిళలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మీ అందరితో ఇక్కడ కలిసి మన యొక్క పోరాట యోధుడు, ఈ తెలంగాణ రావడానికి ఒక స్ఫూర్తి, ఉద్యమాన్ని రగిల్చినటువంటి మహనీయుడు, జల్ జంగిల్ జమీన్ కొమురం భీమ్ గారు ఇచ్చిన నినాదం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణలో మనం పోరాటం. కానీ ఈ పోరాటం మరి ఆనాడు నిజాంకు వ్యతిరేకంగానే 100 సంవత్సరాల క్రితమే మరి దాదాపుగా కొమురం భీమ్ గారు నీళ్లు మాయి, భూమి మాది, అడవి మాది అని పోరాటం చేస్తే ఆనాటి నిజాం సర్కారు మరి ఆ పోరాటాన్ని అణిచివేసి వారిని కాల్చి చంపడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం కొమురం భీం పోరాటాన్ని నిషేధిస్తే ఈనాటి ప్రభుత్వాలు కొమురం భీం యొక్క వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ రోజు సమ్మక్క సారలమ్మ మా జాతులు, మా ప్రాంతం, మా పరిపాలన, మా స్వయం పాలన అని పోరాడితే మరి ఎవరు బలవంతులైతే వాళ్ళ వైపు పోతున్నటువంటి పరిస్థితిని, దీన్నే ఆ రోజులలోనే మనకంటే చదువు లేదు కానీ సమాజం కోసం, తమ జాతుల కోసం త్యాగం చేయాలన్నటువంటి పట్టుదలతోటి ఆనాడు పోరాటం చేసినటువంటి కొమురం భీం గారి యొక్క పోరాటం మూలంగానే ఈ రోజు మనకంటూ ఒక అస్తిత్వము, ప్రత్యేకంగా రాజ్యాంగంలో హక్కులు, అదే విధంగా ఐటీడీఏలు, నిధులు, నియామకాలు అనేది వచ్చింది. కాబట్టి ఎవరో ఒకరు తప్పకుండా ఇలాంటి పోరాట యోధులు ఖచ్చితంగా మన జాతుల కోసం ముందుంటారని చెప్పడానికి మరి కొమురం భీం గారి యొక్క పోరాట స్ఫూర్తి అధికారికంగా నిర్వహిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు వనరుల కోసం, అడవి కోసం, అడవి మీద హక్కుల కోసం, ఆదివాసీల స్వయం పాలన కోసం మరి కాకతీయుల కాలం నుంచి, సమ్మక్క సారలమ్మ కాలం నుంచి ఇంద్రవెల్లి పోరాటం వరకు కూడా చరిత్ర అంతా కూడా పోరాటాల చరిత్రనే ఆదివాసులది. కానీ త్యాగాలు ఎక్కువ ఉన్నాయి, ఫలాలు మాత్రం తక్కువ వచ్చినాయి. అయితే ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేసే ప్రతి నాయకుడు ప్రజల గుండెల్లో ఉంటాడు అని చెప్పడానికి ఈరోజు కొమురం భీమ్ గారి యొక్క పోరాట స్ఫూర్తి ఇది మనందరికీ కూడా నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు గిరిజన ప్రాంతాలలో వనరులు ఉన్నాయి.